భారీ వర్షాలతో ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. ఎగువ నుంచి వస్తున్న ప్రవాహంతో నీటి మట్టం పెరుగుతోంది. నాగార్జున సాగర్ ఇరవై ఆరు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు.
నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ కు భారీగా వరద పోటెత్తుతోంది. ఎగువ ప్రాంతాల నుంచి రెండు లక్షల రెండు వేల ఎనిమిది వందల ఒక్క క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతోంది. ఇరవై ఆరు రేడియల్ క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై తొమ్మిది పాయింట్ మూడు సున్నా అడుగుల వరకు నీరు చేరింది. రెండు లక్షల నలభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు క్యూసెక్కుల అవుట్ఫ్లో కంటిన్యూ అవుతోంది. జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతున్నట్లు అధికారులు తెలిపారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నందిమేడారంలోని నంది పంప్ హౌస్ నుంచి నీటి ఎత్తిపోతలు ప్రారంభమయ్యాయి. గోదావరి పరివాహక ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు కడెం ప్రాజెక్టు నుంచి పదివేల క్యూసెక్కులు నీటిని విడుదల చేశారు. దీంతో ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద చేరుతోంది. దీంతో నంది పంప్ హౌస్ నుంచి మూడు మోటార్లను ఆన్ చేసి తొమ్మిది వేల నాలుగు వందల యాభై క్యూసెక్కులు నీటిని ఓపెన్ డెలివర్ సిస్టమ్ ద్వారా నంది రిజర్వాయర్లోకి పంపింగ్ చేశారు అధికారులు. అక్కడ నుంచి రామడుగు మండలం లక్ష్మీపూర్ గాయత్రి పంప్ హౌస్ కు జంట సొరంగాల ద్వారా నీరు సరఫరా కానుంది. కరీంనగర్ జిల్లా లోయర్ మానేరులోకి వరద చేరుతోంది. రెండు రోజులుగా జిల్లాలో కురుస్తున్న వర్షాలతో మోయతుమ్మద వాగు ద్వారా రెండు వేల అరవై ఎనిమిది క్యూసెక్కుల నీరు ఎల్ఎండిలోకి చేరింది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం తొమ్మిది వందల ఇరవై అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల తొంభై రెండు పాయింట్ ఒక్క అడుగుల వరకు వరద నీరు ఉంది. మిషన్ భగీరథ అవసరాల కోసం రెండు వందల పదహారు క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. పెద్దపల్లి జిల్లాలో వర్షాలు దంచికొడుతున్నాయి. కడెం ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి భారీగా వరద చేరుతోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి సామర్థ్యం ఇరవై పాయింట్ ఒకటి ఏడు ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుతం పదమూడు పాయింట్ ఏడు ఒకటి రెండు టీఎంసీల వరకు వరద చేరింది. ప్రాజెక్టుకు పదహారు వేల ఇరవై ఏడు క్యూసెక్కుల ఇన్ఫ్లో రాగా హైదరాబాద్ మెట్రో సిటీకి మూడు వందల ముప్పై క్యూసెక్కులు, ఎన్టీపీసీకి నూట ఇరవై ఒక్క క్యూసెక్కులు నీటిని పంపిస్తున్నారు అధికారులు.